నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని శ్రీకాంత్ కాలనీలో పిడుగుపాటుతో అమ్మటి మస్తానయ్య పదిహేడవ తేదీ శుక్రవారం తెల్లవారుజామున ఉరుము మెరుపులతో కూడిన వర్షంతో పాటు పిడుగు పూరి గుడిసెపై పడడంతో ఆ ఇంట్లో నిద్రిస్తున్న అమ్మటి మస్తానయ్య అక్కడికి అక్కడే మరణించడంతో పాటు మొబైల్ ఫోన్ పగిలిపోవడం, స్విచ్ బోర్డు కాలిపోవడం మరియు చంటి బిడ్డ చెవికి చిన్న దెబ్బ తగలడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న జనసేన పార్టీ సర్వేపల్లి నాయకుడు బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకొని ఆ కుటుంబ సభ్యులకు ఐదు వేల రూపాయలు సహాయం అందించారు.
బాయ్, ఇలా ఎవరు లేరు ఇల్లు, ఇంకేమవుతుంది?
లేదు సార్. సమస్య
తలకి ఏమైనా ఉన్నాయా చూడు. ఈ జేబులో ఏమైనా ఉన్నాయి? ఇంకేమైనా ఉన్నాయా?
అలాగా
ఉమ్.
అంబులెన్స్ కూడా ఫోన్ చేసాను సార్.
మేము మామూలు లేపుతున్నాం సార్.
వచ్చిందా?
వచ్చి చనిపోయాడు అని చెప్పేసి చెప్పారు సార్. టైం చేశారు సార్ ఫోన్ కూడా.
చిన్నగా చిన్నగా అట్లనే ప్యాంట్ వేసుకొని పడుకున్నాడా?
ఎట్లా పడుకున్నాడు సార్?
ఆ జేబులో ఏమన్నా ఉన్నాయా? ఈ జేబులో ఏమైనా ఉన్నాయి?
దాంట్లో కమ్మి ఉంటుంది అన్న. నేను ఇంకా ఓన్లీ సిమెంట్.
బయటకు వచ్చే
అంబులెన్స్ కూడా ఫోన్ చేశాను సార్.
మేము మామూలు లేపుతున్నాం సార్.
వచ్చిందా?
వచ్చి చనిపోయాడు అని చెప్పేసి చెప్పారు సార్. టైం చేశారు సార్ ఫోన్ కూడా చేశారు.
ఖర్చులు కనిస్తున్నాడు.
తర్వాత మేము మళ్ళీ మాట్లాడతాము.
హలో చేసింది.
అమ్మ నాయన లేరు, వదిన అన్న ఉండరు.
ఇదే ఊరమ్మా?
అదేం
మీ అమ్మ నాయన కూడా లేరా?
అమ్మ నాయన ఉండడు, అమ్మ లేదు.
పిల్లలు ఎంతమంది?
రెండో భార్య వాళ్ళ నాన్న.
సరే,
అవును
ఖచ్చితంగా పోవాలి. పొద్దున్న ఏం బండి ఉంది?
లేదు సార్, పిలిపించుకో సార్.
ఆటో అయినా పర్లేదే, ఏమన్నా తీసుకెళ్తామే కదా.
ఫోన్ చేసి చెప్పండి అటు. ఏమైనా ఫార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
పర్మిషన్ సార్, రిపోర్ట్ తీసుకురమ్మన్నారు ఎంఆర్ఓ.
తీసుకున్న తర్వాత వాళ్ళు బాక్స్లో పెట్టుకోవచ్చా, లేదంటే ముందుగానే తీసి ఏమైనా పెట్టుకోవచ్చా?
సార్, డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు.
నేను ఒకసారి.